ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఈ వారం మేషరాశి వారికి గత వారం లాగానే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉన్నా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రయాణాలు కూడా చాలా చేసే అవకాశం ఉంది. దీనివల్ల కూడా ఖర్చు అధికమయ్యే అవకాశం ఉంది. అయితే వృత్తి వ్యాపారంలో అనుకూలత ఉంది. ఉద్యోగంలో లీవ్స్ తీసుకునే అవకాశం ఉంది. సంతానానికి సంబంధించి మంచి ఫలితాలు పొందుతారు. కానీ మనసు కొంచెం డిస్టర్బ్ గా ఉంటుంది. కొద్దిగా భయం భయంగా ఉంటుంది. ఆందోళన ఉంటుంది. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా ఆటంకాలు ఉంటాయి. పని పట్ల కాకుండా మిగతా విషయాల్లో కొద్దిగా నెగిటివ్ గా ఈ వారం ఉంటుంది. అలాగే సంతాన పరంగా ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. పర్సనల్ లైఫ్ కి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడపాలి. తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవడానికి ప్రయత్నం ఈ వారంలో ఎక్కువగా చేయండి. ఇంకా జీవిత భాగస్వామితో రొమాంటిక్ క్షణాల్ని కూడా ఈ వారంలో ఎక్కువగా గడపడానికి ప్రయత్నం చేయండి. ఇంకా వారికి ప్రతి విషయంలో సహాయ సహకారాల్ని అందించండి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయాలి మరియు బీదవారికి ఆర్థిక సహాయం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 14, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.